ఫుల్ పేపర్ కలర్ అడ్వర్టైజ్మెంట్లు వందల కోట్ల ఖర్చు పెట్టి ఎన్నికలకు ముందు 2-3 నెలలు ప్రతి దినపత్రికలు, ఇటు లోకల్ కానివ్వండి, నేషనల్ కానివ్వండి, ప్రతి దినపత్రికల కలర్ పేపర్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఊర్లలో ఇంటింటికి పోయి క్రెడిట్ కార్డ్ టైప్లో ఈ 6 గ్యారంటీల కార్డులు పంచి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిరు. మేము అడుగుతున్నాం ఈరోజు, ఇందులో ఏం రాసిర్రు? 100 రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ. 100 కాదు, 200 కాదు, 270 రోజులు అయింది, 9 నెలలు అయింది మీరు ప్రభుత్వంలోకి వచ్చి. ఏమైంది? ఇందులో ఉన్న అన్ని వర్గాలను మోసం చేసిర్రు. నేను వాళ్ళు ఇచ్చిన 420 హామీల గురించి మాట్లాడతలేను, దాని గురించి చర్చ పెట్టుకుంటే 6 గంటలు సరిపోతుంది. ఈ 6 గ్యారంటీల గురించి అడుగుతున్నాం. యువకులకు 5 లక్షల భరోసా కార్డు అని చెప్పి యువతను మోసం చేసిర్రు. వృద్ధులకు 2000 పెన్షన్, 4000 పెన్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిర్రు. ఇల్లు లేని బీద పేద ప్రజలకు ఇల్లుకు స్థలం ఇస్తాము, దాంతోపాటు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిర్రు. ఉద్యమకారులకు 250 గజాల ఇల్లు స్థలం ఇస్తామని వాళ్ళని మోసం చేసిర్రు. రైతులను 10,000 కేసీఆర్ గారు ఇస్తుంటే మేము 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పి, కౌలు రైతులకు 15,000 ఇస్తామని, రైతు కూలీలకు 12,000 ఇస్తామని, క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామని రైతులను మోసం చేసిర్రు. మహిళలకు నెలకి 2,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి మహిళలను మోసం చేసిర్రు. విద్యార్థులను మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి, అవి కూడా ఇట్లనే ఫుల్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేసిర్రు. వాళ్ళు మోసం చేయని 6 గ్యారంటీలలో ఇంతమందిని మోసం చేసిర్రు. అవ్వాతాతలను, మహిళలను, బీదలను, ఇల్లు లేనోళ్ళని, విద్యార్థులను, నిరుద్యోగులను, రైతులను, మిగిలింది ఎవరు? దీని మీద చర్చ జరగకుండా ఇంకొకటి మీరు చూడాలి, వీళ్ళు ఇచ్చిన దాంట్లో హామీలలో 100 రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ, ప్రతి కుటుంబానికి 6 గ్యారంటీల వల్ల సంవత్సరానికి 2,50,000 రూపాయల లాభం చేకూరుస్తుంది అని ఇక్కడ ఒక నంబరు, 2,50,000 రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలో 9 నెలలు అయిపోయింది, మరి దాదాపు 1,90,000 రూపాయలు వచ్చినాయి ప్రతి కుటుంబానికి తెలంగాణలో? చెప్పాలి, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ అడుగుతున్నాం మేము. వచ్చినాయి 1,90,000 రూపాయలు? రాలే, ఫ్లాప్. ఇది మొన్న చేసిన.